Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Proddatur పట్టణ సమీపంలోని కొర్రపాడు రోడ్లో గల రహదారులు మరియు భవనముల శాఖ కార్యాలయానికి దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలతో నూతన ప్రహరీ గోడ నిర్మాణానికి మంగళవారం శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్పర్సన్ భీమునిపల్లి లక్ష్మీదేవి నాగరాజు, ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షురాలు కోనేటి సునంద, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి పోరెడ్డి నరసింహారెడ్డి, జేసీఎస్ జిల్లా కోఆర్డినేటర్ కల్లూరు నాగేంద్రారెడ్డి, పట్టణ అధ్యక్షుడు Kamisetti Babu, R C R P C A member Kakarla Nagaseshareddy, Rajupalem మరియు ప్రొద్దుటూరు మండల పార్టీ అధ్యక్షులు గుద్దేటి రాజారాంరెడ్డి, మార్తల ఓబులరెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు పద్మ, పార్వతి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొరపాడు రోడ్డులో ఎవరైతే నివాసం ఉంటున్నారో, వ్యాపార సంస్థలు ఉన్నాయో, లేకుంటే రాజుపాలెం వైపు ఎక్కువగా ఎవరైతే ప్రయాణం చేస్తారో, లేకుంటే చెన్నమరాజుపల్లె, కామనూరు మా పెద్ద ఆయనందుకు ఎవరైతే ఎక్కువ పోతారో వాళ్ళందరికీ చాలా మేలు చేసినాం మేము. కారణం, ఆర్ అండ్ బి గెస్ట్ house ఎదురుగా రోడ్డు మొదలు పెడితే పెద్దమ్మ గుడి దాటి కొంచెం దూరం పోయేంత వరకు ఎప్పుడు కూడా ఆడ నీళ్లు నిలబడి, పెద్దమ్మ గుడి దాటుతానే నీళ్లు నిలబడతాయి. ప్రజలకు తీవ్రమైనటువంటి అసౌకర్యము, అసహ్యం కూడా వాళ్ళకు. ఇది జన్మజన్మల పీడున్నట్టుంది అనుకుంటున్నారు. జన్మజన్మల పీడ అనేది ఎప్పటికీ ఇంతేనా కానీ. తర్వాత భగత్ సింగ్ కాలనీ ఉండే ఐదు వీధులు, మా ఐదు వీధుల్లో కాలువ నీళ్లు పోవు, కాలువలే లేవు అనేది. అక్కడ కాలువలు కట్టాలంటే ఎక్కడికి పోవాలా? ఆ కాలువ నీళ్ళు బయటికి పోవాలా? బయటికి పోవాలంటే బయట కాలువ లేదు. ఆ ఐదు వీధుల ప్రజల యొక్క సమస్య పోవాలంటే కాలువలు కట్టాలా. ఆ కాలువలు కట్టాలంటే బయట పెద్ద కాలువ కావాలా. అప్పుడు ఐదు వీధుల సమస్య పోతుంది. ఈ మెయిన్ రోడ్డుని ఎత్తు చేస్తే కనుక ఈ ప్రాంతంలో నివాసం ఉండేవాళ్ళు, ప్రయాణం చేసే వాళ్ళకు మేలవుతుంది. ముఖ్యంగా మా పెద్ద ఆయన వరదరాజురెడ్డి కూడా కామనూరు పోవాలి కాబట్టి ఆయన కూడా మేలవుతుంది అనమాట. ఎన్నేళ్ళైందో ఈ దరిద్రం ఇట్నే ఉండి ఇప్పుడు ఈ రోడ్డు వేసినాం. బాగా గర్వంగా చెప్తున్నాం, ఇది ఎవరు వేయలే, మేము వేసినాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వేసింది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ ఎమ్మెల్యే వేసినాడు. ఆ రోడ్డు ఎత్తు చేసినాం, ఆ పెద్ద కాలువ కట్టినాం. ఇప్పుడు లోపల ఐదు వీధులకు కాలువలు తెస్తున్నాం. భగత్ సింగ్ కాలనీలో ఉండే ఐదు వీధులకు మా తిప్పలు మేము ఎన్నైనా పడి తీసుకొస్తున్నాం. ఐదు కాలువలకు కోటిన్నర అయితే అంది ఆ కాలువలకు. దీనికి ఎనభై లక్షలు అయింది.
వీటితో పాటు ఆర్అండ్బి గెస్ట్ హౌస్కి కూడా కాంపౌండ్ వాల్ లేదు. దీనికి ఈరోజు ఇరవై మూడు లక్షలతో కాంపౌండ్ వాల్ శాంక్షన్ చేసినాం. ఈరోజే పద్నాలుగు పర్సెంట్ లెస్ బేసినది మావాడే, కల్లూరు మావాడు, మా తమ్ముడు అవుతాడు శేషులు శేషారెడ్డి. పద్నాలుగు పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు మా తమ్ముడు లెస్ కేసి పనిచేస్తున్నారు, తెలుసుకోవాలా. ఈ కాంపౌండ్ వాల్ ఇది కాకుండా చుట్టూగా కాంపౌండ్ వాల్ అవసరం ఉంది. ఈ పనులన్నిటికీ మళ్ళీ ఆర్అండ్బి డిపార్ట్మెంట్తో మాట్లాడి దీన్ని బాగు చేసి ఎలక్షన్ నాటికి శుభ్రం చేసి ఎవరైనా ఎన్నికల కమిషన్ వాళ్ళు, అధికారులు, ఎస్పీలో, గిస్పీలో, కలెక్టర్లో ఎవరు వచ్చినా వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పి డెబ్బై ఐదు లక్షల రూపాయలు నిధులు విడుదల చేసి టెండర్ పిలుస్తున్నాం. ఇది కూడా ఈ రెండు నెలల కాలంలో పూర్తి చేసి దీన్ని కూడా మెరుగైనటువంటి అందమైనటువంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఆర్అండ్బి గెస్ట్ హౌస్కు సంబంధించిన కాంపౌండ్ వాల్ డెబ్బై ఐదు లక్షలతో మెరుగైనటువంటి పనులన్నీ చేయడం, ఆ రోడ్డు ఎత్తు లేపినేది, ఆ కాలువ కట్టినేది, ఐదు భగత్ సింగ్ కాలనీకి తీసుకురావడం ఇక్కడ జరుగుతుండే అభివృద్ధి. ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేము నిబద్ధతతో మనసు పెట్టి చేస్తూ ఉండే అభివృద్ధి.